అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మాలాంటి సామాన్యుల గొంతు ప్రజల వరకు చేరాలంటే మీ వంతుగా మీరు ఎంతో కొంత మాకు మద్దతు తెలపాలి. అంటే సబ్స్క్రైబ్ చేయటం, ఇంకెవరికైనా చెప్పటం, కంటెంట్ చాలా బాగుంది ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఒక కంటెంట్ తేడా కొట్టినా కానీ చాలా చక్కగా వివరిస్తారు, ఈ వాయిస్ ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే నాకంటే కూడా మీరు చాలా గొప్పవాళ్ళు అయి ఉంటారు, మీకు విషయ పరిజ్ఞానం ఉంటుంది, కానీ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం అనేది కొంచెం కష్టమైన విషయం. కాబట్టి మీ బాధ్యతని నేను తీసుకున్నాను కాబట్టి నా బాధ్యతని మీరు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. దయచేసి మీ వంతుగా సబ్స్క్రైబ్ చేయడం, ఇంకెవరికన్నా చెప్పి ఈ ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో చాలా చక్కగా ఉంది అని చెప్తే అదే నాకు మీరు ఇచ్చేటటువంటి మద్దతు, బలం, పైగా నాకు ఊపిరి కూడా పోసినట్టు. ఇక అసలు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. రాజకీయాలలో రాజకీయ నాయకుడికి, ఆ రాజకీయ పార్టీకి ఉండకూడనటువంటి ప్రధానమైన లక్షణాలు ఏంటంటే, ఒకటి మతతత్వం, రెండు ప్రాంతీయవాదం, మూడు సానుభూతి. ఈ మూడు లక్షణాలు కలిగినటువంటి ఏ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా విధ్వంసాన్ని సృష్టిస్తాడు, ప్రజలని అడక్కదినే కాడికి తీసుకొస్తాడు. ఎగ్జాంపుల్ అంటే ఆ రాజకీయ పార్టీకి ఈ లక్షణం ఉంటే చాలు, అది ఎక్కడైతే ఆ రాజకీయ పార్టీ ఉంటుందో అక్కడ ప్రజలైతే సర్వనాశనం అయిపోతారు. వీటిలో ప్రధానమైనటువంటి మొదటి అంశం మతతత్వం. ఈరోజు మీరు ఇజ్రాయెల్, ఇరాను ఈ అంశం అయితే చూస్తున్నారు. మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని కూడా కొంతమంది అయితే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇది ఈరోజు మొదలైంది కాదు, దాదాపుగా 2000 సంవత్సరాల క్రితం మొదలైనటువంటి ఈ దమనకాండ ఈ రోజుటికి కూడా కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు కేవలము ఒక మతం కోసం అంతే. ఏ మతమైనా కానివ్వండి, అక్కడ ఉండేటటువంటి విషయం, కీలకమైన అంశం ఏంటంటే కేవలం మతం. దానివల్ల 2000 సంవత్సరాల పాటు అక్కడ తగలపడిపోతున్నారు. అది ఎంత గొప్ప మతమైనా కావచ్చు, ఆ దేవుడు ఎంత గొప్పవాడైనా కావచ్చు, కానీ ప్రజలు ప్రాణాలు తీసుకోండి అని చెప్పి ఏ దేవుడు ఏ మతం చెప్పదు. ఈరోజు భారతదేశం ఒక లౌకికవాద దేశం. ఈరోజు మన దేశంలో క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఇక్కడ ఈ దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ ప్రజలు తన మతాన్నే కాకుండా ఎదుటివారి మతాన్ని కూడా ఏ విధంగా గౌరవిస్తారో ప్రపంచ దేశాలు ఈరోజు భారతదేశాన్ని చూసి చాలా నేర్చుకుంటున్నాయి. ఈరోజు ఇజ్రాయెల్ కానీ, ఇరాన్ కానీ, సిరియా కానీ, లెబనాన్ కానీ ఈ దేశాలు మొత్తం కూడా భారతదేశంలో ఉండేటటువంటి ముస్లింలు, కాళ్ళు గడిగి నెత్తిని చల్లుకుంటే పాప పరిహారం వస్తుంది ఉంటుంది వాళ్ళకి వాస్తవంగా చెప్పాలంటే. ఇక రెండో అంశము ఏర్పాటువాదం, ప్రాంతీయవాదం. మీకు చక్కని ఉదాహరణ కేసీఆర్ గారు ప్రాంతీయవాదంతో పార్టీ పెట్టాడు. తెలంగాణ ఏర్పాటు కోసం ఒక ఉద్యమం ఏర్పాటు చేసుకొని దాని ద్వారా సాధించాడు. ఆయన సాధించాడా లేకపోతే కాంగ్రెస్ ఇచ్చిందా అనేది పక్కన పెడితే మొత్తానికి ఆ క్రెడిట్లో 60% కేసీఆర్కే ఇద్దాం. ఆయన 10 ఏళ్ళ అధికారాన్ని అనుభవిస్తే ఆయన ఎప్పుడైతే అధికారం నుంచి దిగడంతో ఈరోజు చూడండి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ, ఒక 10 మంది ఐపీఎస్, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, కొంతమంది ఎస్ఐలు, కొంతమంది కానిస్టేబుల్ కలుసుకొని పక్కా ప్రణాళిక ఏర్పాటు చేసుకొని వ్యాపారస్తుల్ని, రాజకీయ నాయకుల్ని, సినిమా రంగానికి చెందిన వాళ్ళని వీళ్ళందరినీ బెదిరించి సెటిల్మెంట్లు చేసి, అక్రమ అరెస్టులు చేసి, అక్రమ నిర్బంధాలు చేసి కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు సంపాదించారు. దీని వెనక రాజకీయ పార్టీ హస్తం ఉందా లేదా అనేది కొంచెం ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోతే ఆ తర్వాత తేలుతుంది. అక్కడ దానికి ముఖ్య కారకులు ఎవరో కూడా కటకట లెక్కించాల్సిందే. ఇక రెండో అంశం ఈయనకు సంబంధించి, కేసీఆర్కి సంబంధించి చాలా గొప్ప మేధావి, సంస్కర్త, మానవత్వం ప్రతిబింబించినటువంటి ఒక మంచి వ్యక్తి. కానీ కడుపున పుట్టిన బిడ్డ అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే కనీసం ఓదార్చేదానికో పలకరించేదానికి కూడా ఆయనకు తీరిక లేనటువంటి రాజకీయం చేస్తున్నాడు ఆయన. ఈరోజు కాంగ్రెస్ పార్టీయే కవితమ్మ గారి అరెస్టు గురించి మాట్లాడము, మాకు కాస్త కోస్తో ఒక మహిళగా సింపతి ఉంది అని వాళ్ళు అంటుంటే ఈయన వాళ్ళ మీద రెచ్చిపోతాడు. దద్దమ్మలు, సన్నాసులు, 100 రోజుల లోపల ఏం అంటే ప్రభుత్వం విఫలమైపోయింది, ప్రభుత్వం కూలిపోద్ది, రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు చూడండి, కడుపును పుట్టిన బిడ్డ కటకటాల పాలైతే కనీసం ఆమెని పలకరించేటటువంటి సంస్కారం కూడా లేదు ఆయనకి. ఆయనకి రాజకీయం మాట్లాడతాడు. ఇంకా మూడో అంశం మన సొంత అంశానికి వచ్చేద్దాం. అవన్నీ ఎందుకులేనా పక్కన పడేయండి. అసలు మంద మనం చూసుకున్నామంటే మన కాడ ప్రయోగించిన ఆయుధం జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే సానుభూతి. ఒక పాలకుడికి, ఒక రాజకీయ నాయకుడికి, ఒక రాజకీయ పార్టీకి ప్రజల మీద సింపతి ఉండాలి, ప్రజలకు ఆయన మీద సింపతి ఉండకూడదు. ఈ చిన్న లాజిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిస్ అయిపోయారు. నన్ను అక్రమ కేసుల్లో పెట్టారు నా మీద అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో నమ్మేశారు.
మా నాన్న చావుకు రిలయన్స్ వాళ్ళు కారణం, కాంగ్రెస్ పార్టీ కారణం అంటే నమ్మేశారు. నన్ను ఓదార్పు యాత్ర చేయనీయటం లేదంటే నమ్మేశారు. వీటంతటి వెనక ఆయన ముఖ్యమంత్రి పదవి దాగుంది అనే అంశాన్ని మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరు కూడా గుర్తించలేదు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఎన్నో విన్యాసాలు చేశారు, ఎన్నో రకాలుగా ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నించారు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పారు. వీటన్నిటిలో కూడా ఫైనల్ డెస్టినేషన్ ఏంటంటే సింపతి. ఆయనకి సింపతి కావాలి. ఆ సింపతిలో భాగంగానే కోడికత్తి అయిపోయింది. ఇంకా అనేక రకాలైనటువంటి డ్రామాలు చేశారులే. అంటే మనకు బాగా హైలైట్ అయిన అంశం ఏంది? కోడికత్తి. నెక్స్ట్ వివేకానంద రెడ్డి గారి హత్య. ఈ రెండు అంశాలని బలంగా 2019లో తీసుకురాబట్టి జనాలు కాస్త కోస్తో నమ్మి, అయ్యో మా బిడ్డ మా ఇంటి చుట్టూ తిరిగాడు, ఎక్కడెక్కడో తిరిగాడు, ఏవో చేశారని చెప్పేసి సరే ఒక్క ఛాన్స్ ఇచ్చేద్దామని చెప్పి సానుభూతి చూపించి ఓటేసేశారు. దాని ఫలితంగా ఈరోజు దేశంలోనే, ఈ దేశంలోనే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే రాజధాని లేని రాష్ట్రం. 75 నుంచి 80% పూర్తయినటువంటి పోలవరం ఈరోజు విధ్వంసం అయిపోయింది. ఎందుకు పనికిరాదు అది. ఇప్పుడు మళ్ళా అది ఎంత డ్యామేజ్ అయిందో మరి ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. మళ్ళా కొత్తగా గవర్నమెంట్ వస్తే మళ్ళీ దాన్ని మళ్ళా స్టార్ట్ చేయాలో ఏందో కూడా ఎవరికి తెలియదు. రాజధాని 29 గ్రామాల రైతులు వాళ్ళు ఎంత కష్టపడి తరతరాలుగా ఇచ్చినటువంటి భూమిని ప్రభుత్వానికి అప్పచెప్తే వాళ్ళ మీద నిందలేసి దాని మీద అవినీతి జరిగిందని చెప్పి ఏదేదో కట్టుకథలన్నీ క్రియేట్ చేసి రాజధానినే చివరికి శ్మశానం చేశాడనమాట. ఇప్పుడు చెప్పండి, ఎవరి మీద ఎవరు సానుభూతి చూపించాలి? ఈ రాష్ట్ర ప్రజలు చూపించినటువంటి సానుభూతి వల్ల ఈ రాష్ట్రమే 14 లక్షల కోట్ల అప్పుల్లోకి కూరుకోపోయింది. మీరు అనొచ్చు, అప్పు చేస్తే మనం కడుతున్నామని. మీ తోలు తీసి కట్టిస్తారు రేపటి నుంచి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుభూతి చూపిద్దాం, మళ్ళీ ఓటేద్దాం. ఇప్పుడు ఏదో గులకరాయి తీసుకొచ్చాడు ఒకటి. ఈ గులకరాయి కూడా చంద్రబాబు నాయుడు గారు జనాల్లో చేసి ఏడ్చి ఉంటాడు కాబట్టి మళ్ళీ సానుభూతి చూపిద్దాం అంటే ఈ 2024 ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ వస్తే మీకు నొక్కడానికి బటన్ కింద డబ్బులు లేవు, అంతా అప్పులు బొక్క. ఇక నెక్స్ట్ ఏంటంటే మీ ఆస్తుల్ని తనఖా పెట్టి తీసుకురావాలి, లేదా మీ ఆస్తుల్ని ఏలంపాటేసి అప్పులు కట్టాలి. ఇట్లాంటి భయంకరమైన పరిస్థితి అయితే భవిష్యత్తులో ఎదుర్కోబోతున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు చూపించినటువంటి సానుభూతి ఫలితంగా ఈరోజు దాదాపుగా 8 లక్షల మంది నిరుద్యోగులు, చదువుకున్న నిరుద్యోగులు బొచ్చి పట్టుకొని అడక్క తినాల్సిన పరిస్థితి. దీనికి గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పుకుంటారో తెలుసా? 5,000 రూపాయల వాలంటీర్ ఉద్యోగం ఇచ్చాడని చెప్తాడు.
ఇక్కడ ఈ వాలంటీర్లు ఒక్కటి ఆలోచించుకోండి. మీరు చదివిన చదువు డిగ్రీ, పీజీ, దాదాపుగా కొంతమంది ఇంజనీరింగ్ కూడా చదివి ఉన్నారు. మీ చదివిన చదువుకి మీరు ఒక సానుభూతి, అభిమానం అనేది మీకు పెట్టి మిమ్మల్ని లొంగ తీసుకొని 5,000 రూపాయలతో మిమ్మల్ని గొడ్డు చాకరీ చేయించుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మీరు ఒకసారి గుండెల మీద చేసుకొని ఈ సానుభూతిని, అదే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే సానుభూతిని మీరు తీసి పక్కన పెడితే, మీరు ఇతర రాష్ట్రాలకు వెళితే 25,000 రూపాయల జీతం మినిమం మీకు వస్తుంది. అదే ఈ రాష్ట్రం డెవలప్ అయ్యి ఉంటే, అదే పోలవరం కంప్లీట్ అయ్యి రాజధాని కంప్లీట్ అయిపోయి పెట్టుబడులు కానీ వచ్చుంటే ఈ రాష్ట్రానికి ఈరోజు మీరు ఇంట్లో కూర్చొని గౌరవప్రదంగా 30,000 రూపాయల జీతం సంపాదించుకునేవాళ్ళు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి వల్ల మీరు ఓటేసి ఈ రాష్ట్రం దివాలా తీసింది, ఆయన కుటుంబం బాగుపడింది. కాబట్టి ఈ మూడు అంశాలని దృష్టిలో పెట్టుకొని రానున్న ఎన్నికల్లో ప్రజలు అభివృద్ధికి పట్టం కడతారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.